Praise the lord. ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యమును మనము చదువుకుందాం. కీర్తన గ్రంథము 107వ కీర్తన 9వ చరణం. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యము ద్వారా దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడితో తెలియచేస్తున్నటువంటి మాటలు ఏమిటంటే, ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు నీవు ఏ ఆశ కలిగి ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ఏ వాంఛతో ఏ కోరికతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావో, దేవుని సన్నిధిలో మొరలిడుస్తున్నావో దానిని తీర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు కాబట్టి అబద్ధమాడుటకు ఆయన నరుడు కాదు. అందుచేత దేవుడు ఇక్కడ మనకు తెలియచేస్తున్నాడు, ఆశ కలిగినటువంటి ప్రాణము. ఈరోజు ఏదో ఒక ఆశ, మనిషికి ఏదో ఒక ఆశ ఉంటుంది. ఇక్కడ నేను హృదయ కోరికల గురించి మాట్లాడడం లేదు, శారీరక కోరికల గురించి మాట్లాడడం లేదు. ప్రియమైన దేవుని బిడలారా, నా బిడలు భవిష్యత్తు బాగోవాలని ఆశ కలిగిన తల్లిదండ్రులు ఉంటారు. నేను మంచి ఉద్యోగం చేయాలి అని ఆశ కలిగినటువంటి పిల్లలు ఉంటారు. మా అమ్మకి నాన్నకి మంచి పేరు నేను తీసుకురావాలి, వారికి కీడు నేను రానివ్వకూడదు అని ఆశ కలిగిన పిల్లలు ఉంటారు. అంత మాత్రమే కాకుండా నేను మంచి వ్యాపారం చేసి పైకి రావాలి, దేవుడిని నామం మహిమపరచాలి అని ఆశ కలిగినటువంటి బిడ్డలు ఉంటారు. లేదు, నాకు గర్భఫలము కావాలని ఆశ కలిగినటువంటి బిడ్డలు ఉన్నారు. లేదంటే నేను దేవుని సన్నిధిలో ఒక వాడబడిన పాత్రగా ఉండాలని ఆశ కలిగిన వాళ్ళు ఉంటారు. ఇటువంటి రకరకాలైనటువంటి ఆశలు కలిగినటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. మీ ఆశను ఆయన తీర్చి నిన్ను తృప్తిపరుస్తాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కనుక నువ్వు ఏ విషయంలో ఆశపడుతూ ఉన్నావు? పిల్లల కోసమా, వారి భవిష్యత్తు కోసమా, వారి చదువుల కోసమా, లేకపోతే మంచి స్థితి నేను కలిగి ఉండాలని, ఉద్దేశం కలిగి ఉన్నావా? వాటన్నిటినీ తీర్చి నిన్ను తృప్తిపరచడానికి దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుడు నా ఎడల కార్యం చేస్తాడని నువ్వు నమ్మగలిగితే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. యోసేపు ఆశ కలిగి ఉన్నాడు, నేను ఏ విధముగా అయినా సరే కానీ ఆయన వాగ్దానం చేస్తాడు, లేకపోతే దర్శనం ఇచ్చాడు, అది నెరవేరుస్తాడని. దావీదు ఆశ కలిగి ఉన్నాడు, ప్రభువా ఎప్పటికైనా ఎక్కలేని ఎత్తైన కొండ మీదకి ఎక్కించు ప్రభువా అని. అటు రీతిగా మనం కూడా ఆశ కలిగి జీవించినప్పుడు దేవుడు అద్భుతాలు చేస్తాడు. నయోమి ఆశ కలిగింది, ఈ మూడు లాంటి జీవితము మరలా చిగురించే జీవితంగా మార్చు ప్రభువా అని. మరలా నయోమి జీవితంలో సంతోషము ఆనందము దేవుడు దయచేశారు. కనుక ఈరోజు ఏ ఆశతో అయితే, ఏ కోరికతో అయితే మీరు దేవుని సన్నిధిలో అడుగుతున్నారు, హన్నా కోరికను ఈరోజు దేవుడు తీర్చినట్లుగా మీ కోరికను కూడా నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి స్తోత్రాలనైనా మీరు వాగ్దానం చేశారు, ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరుస్తానని. నీ బిడ్డలు ఏ ఆశతో నీ పాదాల దగ్గర ప్రభువా గోజాడుతూ ఉన్నారు, ఈ ఆశతో అయితే ప్రభువా నీ సన్నిధిలో నైనా కన్నీరు కారుస్తున్నారు, వారి ప్రతి హృదయ కోరికను మీరు నెరవేర్చండి. మరి నైనా దావీదును హెచ్చించినట్లుగా, యోసేపును హెచ్చించినట్లుగా, అన్న జీవితంలోనైనా గొడ్రాలు అని నిందను తీసినట్లుగా ప్రభువా నీ బిడ్డల జీవితాల్లో కూడా శాంతి సమాధానము ఆరోగ్యమునునైనా సమృద్ధిగా మీరు దయచేయండి. బిడ్డల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకో. బిడ్డలలో ఉన్నటువంటి ఆ కోరికను ప్రభువా, ఆ హృదయ వాంఛనునైనా మీరు నెరవేర్చి నీ సాక్షులుగా మీరు నిలబెట్టి వాడుకోండి. మీ బిడ్డల ద్వారా నీ నామానికి అదేవిధంగా ప్రభువా నైనా బిడలకు ప్రభువా మంచి పేరు రావడానికి సహాయమును దయచేసి మహిమ ఘనత ప్రభావంలో ఆరోపించుకున్నామని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you all.